హాయ్ ఫ్రెండ్స్, నేను సత్యాని. ఈరోజు టేస్టీ అయినా హెల్దీ అయినా దోశ వేస్తున్నాను. మన దోశ బ్యాటర్లు కొనుక్కుంటారు కదండి, ఇంట్లో చేసుకున్న పైన కొనుక్కున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండితో నేను ఒక స్పూను దోశ బ్యాటర్ తీసుకుని ఒక గరిటతో దోశ బ్యాటర్ తీసుకున్నానండి. నాకు దీనికి 3 అట్లు వచ్చాయి, 3 దోశలు వచ్చాయి. దాంట్లోనే పచ్చిమిరపకాయల కారం, ఆ దోశ బ్యాటర్ వేసుకొని పచ్చిమిరపకాయల కారం, ఉడకపెట్టిన మనకి ఉడకబెట్టింది ఏంటంటారు ఈ బీట్రూట్, ఉడకబెట్టిన బీట్రూట్ చిన్న ముక్కల్లా కోసుకొని అందులో వేసుకొని, అందులోనే టేస్ట్ తగ్గ ఉప్పు వేసుకొని పచ్చిమిరపకాయల కారం, బీట్రూట్ ముద్ద, సాల్ట్ వేసుకొని ఇలాగా దోశ బ్యాటర్ని ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకోండి. చూసారా, మనకు దోశలు ఎలా వేసుకుంటామో అలాగా కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోండి. చూసారా ఎంత బాగుందో. మనకి చట్నీ కూడా అక్కర్లేదండి. పెనం బాగా కాలేక దానికి నూనె వేసుకొని మనం దోశలకి ఎప్పుడు ముందు నూనె ఎప్పుడు వాడకూడదండి. నూనె వేసాక శుభ్రంగా తుడిచేసుకోవాలి. అప్పుడు పెనానికి నూనె ఉంటే అట్టు సరిగ్గా రాదు. పెనం కాలేక నూనె వేసి అట్టు వేసుకున్నాక నూనె వేసుకోవాలండి. ఇది ఎప్పుడు దోశ బ్యాటర్కి ఎప్పుడు ఇదో చిన్న చిట్కా అండి, ఇది మీరు ట్రై చేయండి. మనం బీట్రూట్ తింటే హెల్త్కి మంచిది, ఆరోగ్యానికి మంచిది అంటారు. మీరు పిల్లలకి చేసి పెట్టండి, చాలా మంచిది కూడా హెల్త్కి. దోశ బ్యాటర్ ఎప్పుడు ఇంట్లో తెచ్చుకొని ఉంచుకుంటున్నారు. ఇప్పుడు ఇంట్లో చేసుకుంటే కన్నా పొట్లాలు కొని, అదే దోశ బ్యాటర్ కొనేసి, ఐడియల్ దోశ బ్యాటర్ కొనేసుకుంటున్నారు ఎక్కువ ఇడ్లీకి దోశకిని. అలాగే అది ఉన్నది మనకు ముద్ద ఇలాగా అప్పటికప్పుడు కావాలంటే అచ్చంగా దోశలే, రోజు దోశలైనా ఈ వెరైటీ చేసుకోవచ్చని ఇలా ట్రై చేయండి. ఇది బీట్రూట్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న నాడు మన అంటే పచ్చి బీట్రూట్ వేసుకోవచ్చండి. పచ్చి వాసన వల్ల మీకు టేస్ట్కి హెల్త్కి కూడా మంచిది కాదు పచ్చిది తినడం. కొద్దిగా ఉడకబెట్టుకున్నాక తొక్క తీసి మనం ఇలాగా మిక్సీ చేసుకోండి, ఆ బ్యాటర్లోనే వేసుకొని గ్రైండ్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది. మనకి ఈ అట్టు మీద మనకి కారపొడి కావాలంటే కారపొడి, ఇంట్లో చేసుకున్న కారం పొడి అయినా వేసుకోవచ్చండి. నేనైతే కొన్న కారపొడి ఒక అట్టుకు వేసుకున్నాను, రెండో అట్టుకి ఏమో ఇంట్లో చేసుకున్న కారపొడి వేసుకున్నాను. చాలా బాగా అంటే మీకు చూపించాలని ఇలా చేస్తున్నానండి. మీకు ఇంకా దీంట్లో చట్నీ కూడా అక్కర్లేదు, కానీ చట్నీ కూడా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నేనైతే డిన్నర్కి ఇదే తిన్నాను, ఇదే చేసుకున్నాను. ఇలా దోశలు వేసుకుని చూస్తుంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. ఒకటి నోరూరు వస్తుందండి కూడా. దోశ నేను చెప్తున్నప్పుడు కూడా నోరూరు వస్తుంది నాకు. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఇలా దోశలన్నీ నాకైతే 3 దోశలు వచ్చాయండి. ఒక గరిటెడు పిండికి దోశ బ్యాటర్కి నాకైతే 3 దోశలు వచ్చాయి. దీంట్లో పచ్చిమిరపకాయల కారం, మనం బీట్రూట్ ముద్ద వేసుకున్నాం కాబట్టి బీట్రూట్ కూడా గ్రైండ్ చేసాం కాబట్టి ఇంకా మనకి చట్నీ కూడా అక్కర్లేదు. దీని మీద మనకు కావాలంటే కారపొడి జల్లుకోవచ్చు, లేకపోతే దీంట్లో పెరుగు నంచుకుంటే బాగుంటుందండి. మనకు పచ్చిమిరపకాయలు కారం వేసాం కాబట్టి పెరుగు నంచుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఏమి నంచుకోలేదండి. మీకు ఏం నంచుకుంటున్నారు మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. Thank you. చూసారా, ఎంతో టేస్టీ అయిన beetroot dosaలు రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేయండి. Thank you. చాలా క్రిస్పీగా ఉన్నాయండి, క్రిస్పీగా కూడా వచ్చాయి. మనం ఇంట్లో కూడా మిక్సీ చేసుకొని గ్రైండ్ చేసుకొని ముద్ద ఉన్నా సరే ఇలా చేసుకోవచ్చండి. ఒకటే బీట్రూట్ ఎప్పుడు పచ్చిగా ఎప్పుడు గ్రైండ్ చేసుకోకండి, ఉడక.